హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ, ఈరోజు ఒక స్పెషల్ స్నాక్ చేస్తున్నానండి. అదే chicken nuggets చేసి చూపిస్తున్నాను. ఎప్పుడైనా వెరైటీగా సండే రోజు చికెన్ ఎక్కువ తెచ్చుకొని ఈ స్నాక్ ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇవి మార్కెట్లో మనకి ఫ్రీజర్లో దొరుకుతుంటాయి, కానీ వాటికంటే మనం ఫ్రెష్గా చేసుకుంటే బెటర్ కదా అని నేను ఈరోజు మీ అందరి కోసం ఈ chicken nuggets అయితే చూపిస్తున్నాను. డైరెక్ట్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని నేను ఒక పావు కిలో నుంచి 300 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసి ఇలా తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని ఈ మిక్సీ జార్లో ఇలా వేసేసుకుందాము. వేసుకొని ఇందులో ఒక పావు స్పూన్, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేనైతే ఒక పావు స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక చిటికెడు పసుపు, కొంచెం పుదీనా కొత్తిమీర, అలాగే కట్ చేసిన ఒక ఆనియన్, ఒక 3 పచ్చిమిర్చి, ఒక ముప్పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జస్ట్ ఒక పావు స్పూన్ గరం మసాలా వేసేసి దీన్ని మూత పెట్టి నీట్గా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. చూడండి, మనకి ఇలా పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని నీట్గా ఇలా బౌల్లోకి అయితే తీసేసాను నేను. ఇప్పుడు దీన్ని ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసి ఇందులో జస్ట్ మనం ఉండ రావటం కోసము నేను ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేస్తున్నాను దీంట్లో. ఇలా కార్న్ఫ్లోర్ వేసేసి మళ్ళీ ఒక్కసారి చేత్తో బాగా కలిపేసుకుందాము. మీరు ఈ బ్యాటర్లోనే మీకు కావాల్సిన స్పైసెస్ ఎంత తిన్నా ఇదే దీంట్లోనే పచ్చిమిర్చితోనే వేసుకోండి. కారపొడి కూడా వేసుకుంటే వేసుకోండి, మీ ఇష్టం. స్పైసెస్ అన్నీ మాత్రం ఈ మిక్సీ చేసినప్పుడే వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. దీన్ని ఇలా నీట్గా మిక్స్ చేసి ఇది పక్కకు పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక 2 స్పూన్లు మైదా అయితే ఇలా వేసేసి జస్ట్ ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసి వాటర్ పోసి దీన్ని ఇలాగా లూజ్గా పిండి రెడీ చేసి పెట్టుకుందాము. ఇది డిప్పింగ్ కోసం వాడతాము. ఇప్పుడు మనకి ఈ కార్న్ఫ్లోర్ పిండి కూడా బ్యాటర్ కూడా రెడీగా ఉంది కదా, దీన్ని పక్కకు పెట్టేద్దాము. ఇంకా ఇవి బ్రెడ్ క్రమ్స్ మనకి మార్కెట్లో రెడీగా అవైలబుల్ ఉంటాయి. లేదంటే మనం బ్రెడ్ కార్నర్స్ని ఇలా మిక్సీలో వేసి పౌడర్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. మీరు ఈ ప్లేస్లో కెలాగ్స్ కూడా మంచిగా క్రష్ చేసేసుకొని వాడుకోవచ్చు. అది కూడా చాలా క్రిస్పీగా చాలా Tasty గా ఉంటుంది. మీరు బ్రెడ్ క్రమ్స్ కానీ లేదా కెలాగ్స్ కానీ వాడుకోండి. ఇప్పుడు మనకి ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ చికెన్ని ఇలా ఒక బాల్ లాగా చేసుకొని మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను. ఇప్పుడు దీన్ని ఒక్కసారి పిండి వాటర్లో మనం కార్న్ఫ్లోర్ మైదా మిక్స్ చేసుకునే పిండి వాటర్లో ఇలా డిప్ చేసి తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్ పై వేసి ఒక్కసారి ఇలా చుట్టూరా ఈ బ్రెడ్ క్రమ్స్ అతుక్కునేలా చూసి మళ్ళీ మరొకసారి మళ్ళీ పిండిలో వేసి మళ్ళీ సేమ్ బ్రెడ్ క్రమ్స్లో ఇలా చేసుకుని 2 టైమ్స్ చేసుకోవటం వల్ల మనకి పైన లేయర్ అంతా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇలా నీట్గా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇలాగే మొత్తం అన్నీ మీకు కావాల్సిన షేప్స్లో చేసుకోండి.
అయితే ఇలా చేసిన తర్వాత ఒక అరగంట సేపు మీకు టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. లేదు అంటే వెంటనే కూడా వేయించేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అయితే మనకి రెడీ అయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే ఒక పావు గంట ఫ్రిడ్జ్లో పెట్టాను ఇవి. ఇప్పుడు ఇలా రెడీగా ఉంటాయి. మీకు కావాల్సినన్ని మాత్రమే బ్రెడ్ క్రమ్స్లో వేయించుకొని మళ్ళీ మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బ్యాలెన్స్ ఏమైనా ఉంటే సేమ్ ఆ తర్వాత మీకు కావాల్సినప్పుడు మీరు వేయించుకోండి. ఇప్పుడు ఇలా నిదానంగా వేసేసి నీట్గా ఫ్లేమ్ లోలో పెట్టేసుకొని నిదానంగా ఒక్క పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి ఇలా టర్న్ చేసుకుందాము. మనం పచ్చి చికెన్ వాడాం కాబట్టి కొంచెం మనకి 4-5 మినిట్స్ టైం అయితే పడుతుంది. అలానే ఫ్లేమ్ హైలో పెట్టొద్దు, లోలో పెట్టే ఫ్రై చేసుకోండి. కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇలా చుట్టూ నాలుగు పక్కల వేగి మనకి ఇలా గోల్డ్ కలర్లోకి రావాలి. చూడండి, మనకి కావాల్సిన కలర్ అయితే మనకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని నీట్గా ఒక ప్లేట్లో టిష్యూ వేసుకొని దాని పైకి తీసేసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే మనకి టిష్యూ లాగేస్తుంది. అంతే అండి, మన ఇంట్లో మన చేత్తో చేసుకున్న హెల్తీగా chicken nuggets అయితే రెడీ అయిపోయినాయి ఇక్కడ. ఇప్పుడు వీటిని ఈ విధంగా ఒక ప్లేట్లో అమర్చి ఇలా టమాటో సాస్తో సర్వ్ చేస్తే పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. అంత బాగుంటుంది టేస్ట్, సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఇంకా కొంతమంది ఎస్పెషల్లీ పిల్లలు చికెన్ తినని వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలిసి. అలాంటి వాళ్ళ కోసం ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా చికెన్ పెట్టిన వాళ్ళం అవుతాము. తప్పకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.